కడప జిల్లాలోని పులివెందుల నియోజకవర్గంలోని వేంపల్లె మండలంలోని ఈ Idupulapaya దగ్గర ఈ YSR ఘాటు ఉంది. అలాగే ఇటు సైడ్ వెళ్తే ట్రిపుల్ IT college, Nemmala park అవి కూడా ఉంటాయి. అలాగే ఎవరైనా చూడని వారు చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఆయన సమాధి ఇక్కడ కట్టారు. ఇటు సైడ్ వెళ్తే ట్రిపుల్ IT college ఉంది అండి. అలాగే ఇటు సైడ్ వెళ్తే గండి క్షేత్రము, వీరాంజనేయ స్వామి టెంపుల్, వేంపల్లి మండలంకు వెళ్ళే దారి, అలాగే పులివెందుల హైవే దారి ఉంది. పులివెందులకు వెళ్ళే దారి, అలాగే కడపకు వెళ్ళే దారి ఇటు సైడ్ ఉంది. ఇది వచ్చేసి నెమళ్ళ పార్క్ కూడా పక్కనే ఉంది. అలాగే ఇది వచ్చేసి మెయిన్ ఎంటర్, YSR ఘాట్కు లోపలికి వెళ్ళేదానికి మెయిన్ ఎంట్రన్స్. ఇటు చూడండి, ఇటు వెళ్తే కార్ పార్కింగు, ఇటు వెళ్తే నడుచుకుంటూ వెళ్ళడానికి కోసము. ఇది మెయిన్ ఎంటర్ నుండి ఇక్కడ నుండి నేరుగా కొంచెం దూరం పోతే YSR గారి సమాధి ఉంది. అలాగే చూపిస్తాను. ఇదండి అక్కడ కనపడుతుంది కదా విగ్రహము, ఆ విగ్రహం నుండి ఇంకా లోపలికి వెళ్ళాలి, ఆయన సమాధి ఉంటుంది. అలాగే ఇక్కడ చూడండి, పచ్చని చెట్లు, పూల మొక్కలు, అలాగే వ్యవసాయ భూమి, కొండ ప్రాంతము, చాలా ఆనందంగా చాలా ఆహ్లాదంగా ఉంటుంది ఇక్కడ. అలాగే ఇక్కడ 3 బిల్డింగ్స్ ఉంటాయి. ఆ బిల్డింగ్స్ చిరునామా వచ్చేసి YSR అని చెప్తారు. అవి కూడా ఇందులో చూపిస్తాను. ఇదే అండి, ఇక్కడ వచ్చేసి కార్ పార్కింగ్, ఆటో స్టాండ్స్, ఇలా పార్కింగ్ కోసము ఇలా పెట్టారు. బైక్స్ అన్నీ ఇక్కడ పెట్టేదానికోసము ఇక్కడ పెట్టారు. మనము ఇక్కడ నుండి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కనపడుతుంది కదండి, ఇక్కడ కనపడేది ఫస్ట్ గేటు. అలాగే లోపల ఇంకొక గేటు ఉంది. 2 గేట్లు ఉంటాయి ఇక్కడ నుండి మనకు లోపలికి వెళ్ళడానికి కోసము. ఇంకా ఈ YSR ఘాట్ను అభివృద్ధి చేయడానికి కోసము ఇంకా ఈ కన్స్ట్రక్షన్స్ పనులు జరుగుతున్నాయి చూడండి. అలాగే ఇటు సైడ్ వెళ్తే పార్క్ కూడా ఉంది, చిన్నపిల్లలు ఆడుకోవడానికి కోసము అక్కడ పార్క్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారా ఈ 3 బిల్డింగ్స్ అండి. ఈ 3 బిల్డింగ్స్ వచ్చేసి దానికి చిరునామా YSR అని పేరుతో పిలుస్తారు. దానికోసమే దీనికి 3 బిల్డింగ్స్ కట్టారు. ఇదండి ఈ 3 బిల్డింగ్స్ YSR అని పిలుస్తారు ఈ 3 బిల్డింగ్లకు. ఇది వై అండి, ఇది ఎస్, ఇంకా కన్స్ట్రక్షన్స్లో ఉంది. ఇది ఆర్, ఇది మధ్యలో ఇంకా కడుతున్నారు. ఆ బిల్డింగ్ కూడా నిర్మాణంలో ఉంది. ఈ 3 బిల్డింగ్స్కి మధ్యలో ఇక్కడ ఎంట్రన్స్, దాని ఎదురుగా ఇంకో చిన్న బిల్డింగ్ ఉంది. ఇదైతే ysrGhat నుండి బయటికి వెళ్ళడం కోసము, ఇదైతే లోపలికి రావడం కోసము. ఇవి 3 బిల్డింగ్స్ వైఎస్ఆర్ అని పెడతారు కదా, ఇక్కడ నుండి ఈ రోడ్డు ఇక్కడ ఇదండి. ఇక్కడ చూడండి, వైఎస్ఆర్ గారి విగ్రహంతో పాటు ఇక్కడ రైతు విగ్రహము, సోల్జరు ఇలాంటి విగ్రహాలు కట్టారు. ఇంకా కన్స్ట్రక్షన్ పనులు జరుగుతుంది. చూడండి, ఆయన ఎవరెవరికి మేలు చేశారో వాళ్ళ కోసము విగ్రహాలు కట్టారు. ఇది వైఎస్ఆర్ పెద్ద విగ్రహము. అలాగే ఇక్కడ ఈ బిల్డింగ్లో ఏముంటాయో చూపిస్తాను. అప్పటికి ఇప్పటికి చాలా అంటే చాలా బాగుందండి ఈ ysrGhatకు. తెల్లవారుజామున 7 గంటల నుండి సాయంత్రము 6 గంటల వరకు ఉంటుంది. వీళ్ళు ఎవరైనా వచ్చేవాళ్ళు ముందుగానే ఎంట్రన్స్లో పోలీసు క్యాంప్స్ ఉంటుంది. అక్కడ కార్లో వచ్చేవాళ్ళు అక్కడ కార్ నంబర్ రాసి మీ సంతకం చేసుకొని లోపల రావాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, అన్ని పచ్చని చెట్లు, పూల మొక్కలు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఖర్జూర చెట్టు. ఇక్కడ వచ్చేసి చుట్టూ ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క మొక్క ఉంది. మొక్క పేరు అనేది లేనిది లేదు. ప్రతి ఒక్క మొక్క, ప్రతి ఒక్క పూలు, చెట్లు, మొక్కలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా నిర్మాణంలో ఉండదండి ఇది. ఇక్కడ వాటర్ కోసము ఇలా చేసి పెట్టారు. అలాగే మనము ఇంకా లోపలికి వెళ్తాము. ఇది వైఎస్ఆర్ గారి పెద్ద విగ్రహము. ఇటు లోపల వెళ్తే వైఎస్ఆర్ గారి సమాధి ఉంది అక్కడ. ఇదే అండి వైఎస్ఆర్ గారి పెద్ద విగ్రహము. చూడండి, చాలా బాగా కట్టారు, పెద్ద విగ్రహం కట్టారు. ఇక్కడ జనాలు సంక్రాంతి సెలవులు కాబట్టి జనాలు చాలామంది తరలొచ్చారు. ఈ విగ్రహం చాలా బాగుంది చూడండి. చూడండి, కింద వచ్చేసి ఇలా కట్టారు. ఇలా కట్టిన తర్వాత విగ్రహము పైన అలా పెట్టారు. చూడండి, చుట్టూ కింద మొత్తము ఇక్కడ నుండి బయట వరకు మొత్తము ఇలా రాళ్ళు వేశారు. ఇంకా నిర్మాణంలో ఉన్నాయి ఇవి పనులు. ఇప్పుడు మనము రెండో గేటు దగ్గరకు వచ్చేసాము. ఇదే మనకు రెండో గేటు. ఇక్కడ చూడండి, ysrGhat అని రాసి పెట్టారు. ఇది రెండో గేటు.
ఇదే అండి, ఈ దారిలో చల్లగా ఉంటుంది. ఈ మొక్కలు చూడండి, చాలా పెద్ద మొక్కలు, చెట్లు పెద్ద చెట్లు, చాలా చల్లగా పచ్చదనంగా అన్నీ ఇక్కడ మొత్తం చెట్లు నాటి ఉన్నారు చూడండి. ఇక్కడ నుండి మనము వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ నుండి అంతవరకు లాస్ట్కి వెళ్ళాలి. ఇక్కడ కూర్చున్న దానికోసము ఇలా ఏర్పాటు చేశారు. ఇక్కడ నుండి ఇంతవరకు నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఎవరైనా కూర్చోవాలనుకునే వాళ్ళు ఇక్కడ కూర్చోవచ్చు. చాలా చల్లగా ఉందండి ఇక్కడ, పచ్చని చెట్లు, చల్లని వాతావరణము. చూడండి, చాలా చాలా చల్లగా ఉండదు చూడండి, పచ్చని చెట్లతో. అలాగే అక్కడ ఏమేమి ఉన్నాయో నేను చూపిస్తాను చూడండి. రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను 2 సార్లుగా ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన మరణించిన తర్వాత తట్టుకోలేక వీళ్ళు మరణించారు. వీళ్ళ పేర్లు, వీళ్ళ అడ్రస్తో పాటు వీళ్ళ జిల్లా పేర్లు ఇవన్నీ ఇక్కడ రాశారు. ఆయన మరణాన్ని తట్టుకోలేక ఎంతోమంది చనిపోయారు. ఆయన అభిమానంతో ఎప్పటికి కూడా ఇక్కడికి జనాలు వస్తూనే ఉంటారు. చూడండి, ఇవన్నీ ఇవి 23 జిల్లాల పేర్లు మొత్తము ఇక్కడ ఉన్నాయి. వాళ్ళ పేర్లు మొత్తము ఇక్కడ రాశారు. ఇప్పుడు మనము బయట నుండి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుండి ఇటు వెళ్ళాలి. ఇటు వెళ్తే YSR గారి సమాధి అక్కడ ఉంది. మనము అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడ వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను. ఇదండి, ఇది ఉసిరి చెట్టు. ఇక్కడ ప్రతి చెట్టు, ప్రతి మొక్క ఉంది. చెప్పని లేని చెట్టు అనేది లేదు. ప్రతి ఒక్క చెట్టు ఉంది ఇక్కడ. ఇదే అండి ఆయన సమాధి. ఇదే అండి, ఇక్కడ వచ్చేసి ఆయన జయంతి రోజు, వర్ధంతి రోజు ఇక్కడ పండగ వాతావరణంలో ఉంటుంది. ఇదే YSR గారి సమాధి ఇక్కడ. ఇదే అండి ఆయన సమాధి. ఇదే చూడండి, చెక్కల ద్వారా చాలా బాగా చేశారు. చాలా చల్లగా ఉంటుంది. మనము బయటికి వెళ్ళాలంటే మనం ఈ దారితో బయటికి వెళ్ళాలి. అలాగే వాళ్ళు ముఖ్య అతిథులు ఇక్కడ నుండి అక్కడి నుండి వస్తారు. మనము ఆ చిన్న విగ్రహం దగ్గరికి వెళ్ళి చూద్దాము. చూడండి, చుట్టూ ఇలా 5 అడుగులకు 5 అడుగులకు మొత్తము చెట్లు నాటారు. ఇదే చూడండి, ఇక్కడ వర్ధంతి రోజు, జయంతి రోజు పండగ వాతావరణంలో ఉంటుంది. ఇక్కడికి కార్లు రావడం కోసం స్పెషల్ గెస్ట్లు ఇక్కడికి వస్తుంటారు. కార్లలో ఇటు వస్తారు. మనము ఇంకా బయటికి వెళ్తున్నాము. బయటికి వెళ్ళే దారి ఇటు సైడ్ చెట్లు, అటు సైడ్ చెట్లు, మొత్తం చాలా పచ్చని వాతావరణము, చాలా బాగుంటుంది. మనం బయటికి వెళ్ళి అక్కడ పార్క్ ఉండేది చూపిస్తాను. నెమలి పార్కు, అలాగే ట్రిపుల్ IT college, ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడికి సంక్రాంతి సెలవులతో పాటు అలాగే ఆదివారం రోజు సెలవులతో రోజు, సెలవులు ఉన్న రోజులు ఇక్కడికి చాలామంది జనాలు వస్తుంటారు. ఇతర ప్రాంతాల వాళ్ళే కాకుండా ఇతర రాష్ట్రాల వారు కూడా ఇక్కడికి వచ్చి ఈ సమాధి దగ్గరకు వచ్చి చూసుకొని వెళ్తారు. అభిమానంతో ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. మొత్తానికి మనము YSR గారి సమాధిని చూసుకొని అలాగే ఇప్పుడు మనము రెండో గేట్ దగ్గర వచ్చాము. ఈ రెండో గేట్ దగ్గర నుండి బయటికి వెళ్ళాలి. ఇదండి పెద్ద విగ్రహము. అక్కడికి వెళ్ళిన తర్వాత బయట వచ్చేసి చిన్నపిల్లలు ఆడుకునే దానికోసము పార్క్ ఉంది. ఆ పార్కులో వెళ్ళి చూపిస్తాను. చూడండి, చాలా పెద్దది ఉంది విగ్రహము, చాలా బాగా కట్టించారు. అలాగే ఇటు సైడ్ వెళ్తే ఇక్కడ పార్కింగ్ కోసము పార్కింగ్ గార్డెన్స్ ఉన్నాయి అని చెప్పారు. ఇక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చూపించలేదు, అక్కడికి వెళ్తున్నాను, చూస్తున్నాండి. మొక్కలు తెచ్చారు చూడండి. ఈ చెట్లు నాటించడం కోసము ఇలా తెచ్చి ఇక్కడ పెట్టారు.